మొత్తం ప్రపంచం అంతా ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా చూస్తారు కదా. బట్ నా ఉద్దేశంలో ఏంటంటే everything is ruled by two things. ఒకటి పర్సెప్షన్, ఇంకోటి ఈగో. ఈ రెండిటి వల్లే ప్రతిదీ రూల్ అవుతుందని నా ఫీలింగ్. పర్సెప్షన్ ఏంటంటే మనం ఏ దృక్కోణంలో చూస్తున్నాం, ఏ దృష్టిలో చూస్తున్నాం అని దాన్ని బట్టి పర్సెప్షన్. ఇంకోటి ఈగో.
ఇగో.
అది నా ఈగోని సాటిస్ఫై చేసిందా లేకపోతే నా ఈగోని హర్ట్ చేసిందా, ఈ యాంగిల్లో చూస్తాం. ఈ రెండే మొత్తం సృష్టిని అంతటినీ, అంటే ఇప్పుడున్న సమాజం అంతటినీ డిసైడ్ చేస్తాయి. ఒకటి చెప్పే మాట నా పర్సెప్షన్ బట్టి అది మంచి మాట అనిపించవచ్చు, చెడ్డు మాట అనిపించవచ్చు. అలాగే నా ఈగో దానివల్ల హర్ట్ అవ్వచ్చు, సాటిస్ఫై అవ్వచ్చు పర్సెప్షన్ బట్టి.
అవ్వచ్చు, సాటిస్ఫై అవ్వచ్చు, అంతే.
ఈ ఈగో హర్ట్ అయితే మటర్లు వెళ్తాయి, మటర్ల వరకు వెళ్తాయి, మాటలు మానేసుకోవడాలు అవుతాయి, గొడవలు అవుతాయి, అన్ని రకాలు అవుతాయి. ఈగో సాటిస్ఫై అయితే చాలా పాజిటివ్ వేలో ముందుకు వెళ్ళేది అంతా ఉంటుంది. మొత్తం ఈ పర్సెప్షన్ ఈగోయే కదా, ఇంకేమైనా ఉంది ఈ రెండు కాకుండా? ప్రతిదీ కూడా ఈ రెండింటి మధ్యలోనే ఉంది.